ఆయన ఇప్పుడు అయితే కేరళ వెళ్లే బండికి అయితే లూజ్ ప్యాకింగ్ అయితే చేస్తున్నాం అన్న. ఆల్రెడీ ఫ్రంట్ సైడ్ అయితే లోడింగ్ చేస్తాం. అవన్నీ చేపలు అయితే అపోలో ఫిష్ అయితే లోడింగ్ చేసాం అన్న. ఇప్పుడు అయితే సోడ్ ఫిష్ అయితే లోడింగ్ చేస్తాం. ఎలా చేస్తామని చూపిస్తాను చూడండి. ఈ చేపలు మా ప్రాంతంలో బాతుకోణం అని పిలుస్తాం అన్న. అలాగే ఇంగ్లీష్లో సోడ్ ఫిష్ అని కూడా పిలుస్తారు. సుమారుగా డెబ్బై నుంచి ఎనభై కేజీలు అయితే ఉన్నాయన్న ఒక్కొక్క చేప అయితే. చూసారు కదన్న ఎలాగైతే లైన్ వేస్తున్నాం. లూజ్ ప్యాకింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలన్న, ఎందుకంటే చేపలు నీట్గా పరిస్తేనే ఎక్కువగా పడతాయన్న. చూసారు కదా, ఎక్కువగా ఈ చేపలు అయితే కేరళలోనే ఎక్కువగా తింటారన్న. కేరళ వెళ్ళడానికి three days four days journey అవుతుంది కాబట్టి ఐస్ కూడా ఫుల్గా వేసుకున్నాం అన్న. చూసారు కదన్న ఎలాగైతే పరుచుకుంటున్నాము. మేము చేసే కూడా ఎక్కువగా ఎక్స్పోర్ట్ అయితే కేరళ ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తామన్న. చూడండి ఒక్కొక్క చేప ఎంత అయితే ఉందో, చాలా అంటే చాలా పెద్దవి అయితే ఉన్నాయన్న. లాస్ట్కి అయితే ఇలాగైతే లోడింగ్గా చేసుకున్నామన్న. మా దగ్గర అయితే ఆల్రెడీ సరుకు కంప్లీట్ అయిపోయిందన్న.
మేమైతే.
మళ్ళీ మా దగ్గర నుంచి వైజాగ్ వెళ్ళి అక్కడ ఫుల్గా ఎక్కించుకు అయితే కేరళకి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోద్దన్న. చూసారు కదా, మనకు డోర్లు కూడా క్లోజ్ చేసేస్తున్నాం. ఇలాగే మన వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి అన్న. సరే మీరు ఉంటా, నెక్స్ట్లోకి వెళ్తాను. బాయ్.